కొన్ని సోషల్ మీడియాలో మాట్లాడేటప్పుడు తెలుగుదేశం ఎన్డీఏ కూటమి సభ్యుల సాక్షి పేపర్ రాశాడు అధ్యక్ష ఆ ఏమి గొడ్డల వేటి మీద పెట్టామని కేసులు లేవు అధ్యక్ష నా అమ్మ చెల్లి కేసులు పెట్టామని మా మీద కేసులు లేవు అధ్యక్ష కేవలం మా మీద కేసులు ఉన్నది ఏంటంటే రాజకీయ కేసులు ఒక నువ్వు ఇసక మాఫియా చేస్తున్నావు మేము రోడ్డు కేసులు పెట్టారు లేదు మైనింగ్ మీద కేసులు నేను పేరు నేను కేసుల గురించి మాట్లాడాను మీరు భుజాలు నేనేం చేయను భుజాలు తడుగుంటే నేనేం చేయాలి ఈ రోజు లీగల్ గా అది కూడా అధ్యక్ష ఈ కేసులు ఏదైతే ఉన్నాయో ఈ కేసుల్ని తొందరగా వాళ్ళని వాటిని వాళ్ళకి ఎలా పరిష్కారం చూపించాలని ఉద్దేశంతో పోలీస్ డిపార్ట్మెంట్ తోని అదేవిధంగా లా డిపార్ట్మెంట్ తోని కూడా ఒక మీటింగ్ కూడా అరేంజ్ చేసుకోవడం జరిగింది అధ్యక్ష దీని మీద ఒక మంచి న్యూస్ రావాలని నేను కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా హోమ్ డిపార్ట్మెంట్ లా డిపార్ట్మెంట్ రెండు కూడా కోఆర్డినేషన్ తో పని గవర్నమెంట్ కూడా దీనికి పూర్తి మద్దతు కూడా ఇస్తుంది అధ్యక్ష హితంగా లేకుండా ఊరికి రాజకీయ కోణంలోనే సమాధానం చెప్తున్న నేపథ్యంలో సాంప్రదాయం కాదు అనే నేపథ్యంలో పూర్తిగా కూడా ఇప్పుడు దీని మీద మా నిరసన తెలియజేస్తూ మేము